బావ చాలా సార్లు కాల్ చేశారు నేను కట్ చేస్తాను ఇప్పుడు ఒక అన్నో నెంబర్ నుంచి కూడా కాల్ వస్తుంది నేను అటెండ్ చేయలేదు చెప్పండి అన్నయ్య కొచ్చిలోనే ఉన్నాడు నువ్వు రేపే వస్తా కాదు నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా నువ్వు ఎందుకు భయపడుతున్నావు నా మాట నమ్ము నవీన్ చోట చెప్పు మిస్ మీరేంటి ఇక్కడ ఎడపల్లిలో ప్రైవేట్ టీచర్స్ కి ఒక క్యాంప్ జరుగుతుంది నాలుగు రోజులు ఓ అలాగా కోచి ఎలా ఉంది నచ్చిందా ఓ నేను ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను చాలా హరిబరి కోచి చాలా మంచి చోటు మీకే తెలియట్లేదు ఆ ఎండొచ్చు నీకు కొచ్చి బాగా నచ్చినట్టుంది ఇక్కడే సెటిల్ అయిపోయావా మిస్ ఎక్కడ ఉంటున్నారు నేను నా ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను పాలరవట్టం ఓ దానికి పక్కనే నా హాస్టల్ ఉంది ఆహా మరైతే నీ నంబర్ ఇవ్వచ్చుగా ఫ్రీగా ఉంటే కలుద్దాం మీరు నంబర్ ఇవ్వండి నేనే మిస్డ్ కాల్ ఇస్తాను ఓకే ట్రిపుల్ నైన్ ఫైవ్ వన్ సెవెన్ సిక్స్ సెవెన్ జీరో టూ ఓకే ఓ మిస్ అర్జెంటుగా ఒక డెలివరీకి వెళ్ళాలి నేను వస్తాను నవీన్ ఇప్పుడు వెళ్ళు ఫోన్ చేస్తాను సీ బాయ్ సిస్టర్ అంతా ఓకేగా వాడే ఖచ్చితంగా అది వాడే లేదంటే నేను పిలిచేది కాదుగా ఇక ఆట నా గ్రౌండ్లో వాడి సంగతి నేను చూస్తాను వన్ సెకండ్ సరే నేను మీతో చెప్పానుగా నువ్వు ఇప్పుడు నాతో రావాలి మనం సాయంత్రం ఇంట్లో కలుద్దాం ఓకే వస్తాను పెడదాం తర్వాత అక్కడి నుంచి బాబీ పికప్ చేసుకుని అక్కడి నుంచి సినిమాకి వెళ్ళిపోయాం సినిమా బాగానే ఉంది టికెట్ దొరకలేదు కాస్త కష్టపడ్డాం పుణ్యం

నవీన్ మన విషయం గురించి మనకు అస్త సీరియస్ గా మాట్లాడాలి దుబాయ్ నుంచి డాడీ వచ్చారు మనం ముందే మాట్లాడుకున్నాం కదా నాన్న పిలిస్తే వెళ్ళి తీరాలి అక్కడికి డిగ్రీ చదవమని చెప్తున్నారు అయితే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నా నాకెందుకు ఇది వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది నీకు ఇంట్రెస్ట్ లేదా నీకేమనిపిస్తుంది నీకు ఇంట్రెస్ట్ లేకపోతే పర్వాలేదు నేను మీరు ఇలాంటి వారిని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్ని కాదు సిస్టర్ సిస్టర్ నే చెప్పేది విను ఇప్పుడు భయపడే విధంగా ఏం జరిగిందని ఇదంతా ఒక ప్రాబ్లమా ఇది మీకు సింపులేము కానీ నాకు సింపుల్ కాదు ఇదంతా నీకు చెప్పిన అర్థం కాదు ఒకసారి పోలీసులకు చికితే తర్వాత జీవితాంతం బాధపడాల్సిందే చేతీరా అయ్యో సిస్టర్ నేను అలాంటి కాదు ఆడవాళ్లు నా లోనే లేరు పెరుమన్ ట్రైన్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు ఆ తర్వాత నాకు దారి చూపించే వాళ్ళెవరూ లేరు ఏదో నా జీవితం అలా సాగిపోతూ ఉంది నా జీవితంలో నేను కొన్ని మంచి పనులు చేశానంటే కళ్యాణి అక్క చెప్పబట్టే కళ్యాణి అక్క పంపిస్తే వచ్చిందానివి నువ్వు ఇక ఈ ఇల్లు కళ్యాణి యొక్క ఫ్రెండ్ మాథ్యూ సార్ది మాథ్యూ సార్ని చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను ఆ తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయాను నక్సల్స్ పోరాటం విఫలం అవడంతో మాథ్యూ సార్ సూసైడ్ చేసుకున్నారు సార్ ఎప్పుడు చెప్తూ ఉండేవారు బిఆర్ లూసర్స్ అని ఎవరు ఓడారో గెలిచారో నాకు తెలియదు కానీ నేను జీవితంలో ఓడిపోయాను నేను చెప్పానుగా నా ఇంట్రెస్ట్ వేరే అని అందువల్ల నువ్వు ఇక్కడ సేఫ్ ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు కళ్యాణి అక్క కోసం నేను ఏదైనా చేస్తాను అంటే తను పంపిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను అది విషయం నా కొంచెం మత్తు ఎక్కువైంది అందుకే ఎక్కువ మాట్లాడుతున్నాను నువ్వు సేఫే గుడ్ నైట్ తర్వాత రేపు ఏం చేయాలో నేను చూసుకుంటాను ఇక్కడ తీసుకున్న వాళ్ళంతా ఇక్కడ తీసుకోండి చాలా సంతోషం ఎంతసేపు నిల్చొని నేను అడిగిన తర్వాత ఇక్కడ తీసుకుంటున్నారా

చాలా సార్లు కాల్ చేశాను నీకు తెలుసా ఇలా చూడు నేను వెంటనే చూడాలి ఇప్పుడు కలవడం ఎందుకు అది కాదు నువ్వు ఇంటి నుంచి వెళ్ళి మూడు వారాలైంది ఇలాగే కంటిన్యూ అయితే అలా చూడు ఐఎమ్ నేను ఇంత తర్వాత మాట్లాడతాను మాట్లాడుతున్నావా నాకు పెళ్ళయి పన్నెండేళ్ళు అయింది ఆయన ఇప్పటికీ ఎన్ని తప్పులు చేసినా సరే ఇదే వరకు ఆయన సారీ కూడా అడగలేదు ఈరోజు మనుషులు అలాంటి వాళ్ళు కాదు చూస్తుంటే ప్రశాంతంగా ఉంది మీరు చాలా బాగుంటారు